Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నందమూరి బాలకృష్ణ కెరీర్ ప్రస్తుతం పీక్ స్టేజ్లో ఉంది. అంతకుముందు వరుస ఫ్లాప్స్తో సతమతమైన బాలయ్య మునుపెన్నడూ లేని విధంగా ఇప్పుడు వరుస సూపర్ హిట్ చిత్రాలతో దూసుకుపోతున్నారు. అఖండ చిత్రంతో మొదలైన ఈయన ప్రభంజనం రీసెంట్గా సంక్రాంతికి రిలీజ్ అయిన డాకు మహారాజ్ వరకు కొనసాగుతూ వచ్చింది. ప్రస్తుతం బాలయ్య అఖండ టూలో నటిస్తున్నారు. ఈ సీక్వెల్లో బాలకృష్ణ మరోసారి పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నాడు. సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలతో కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్గా అఖండ చిత్రాన్ని తెరకెక్కించారు బోయపాటి శ్రీను. మరి అప్పుడు తెలుగులో మాత్రమే రిలీజ్ చేయగా, యూట్యూబ్లో హిందీ వెర్షన్కు అఖండ సినిమాకు వచ్చిన రెస్పాన్స్ను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు యూనివర్సల్ సబ్జెక్ట్తో ఈ సినిమా సీక్వెల్ను రెడీ చేయబోతున్నాడు బోయపాటి. పాన్ ఇండియా మూవీగా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ చేయబడిన టైటిల్ టీజర్లో డివైన్ ఎలిమెంట్స్ ఇంపార్టెన్స్ను చెప్పకనే చెప్పారు. ఇదిలా ఉండగా తాజాగా ఈ సినిమా నుంచి బాలకృష్ణ లుక్ రివీల్ అయింది. అఖండ టూలో బాలకృష్ణ డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్న సంగతి తెలిసిందే. వాటిల్లో అఘోరా పాత్ర కూడా ఉంది. మొదటి భాగాన్ని మించి అత్యంత పవర్ఫుల్గా ఈ క్యారెక్టర్ను బోయపాటి డిజైన్ చేసినట్టుగా ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. మహాశివరాత్రి స్పెషల్గా ఫస్ట్ లుక్ను రిలీజ్ చేస్తారని గత కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇంతలోనే లుక్ బయటికి వచ్చింది. బాలయ్య ఫోటో ఒకటి సోషల్ మీడియాలో ఈ మధ్య తెగ వైరల్ అయింది. ఇందులో ఆయన నుదుటిన నామాలు, మెడలో పెద్ద రుద్రాక్ష మాలలతో అఘోరా గెటప్లో కనిపిస్తున్నారు. సెట్స్లో దిగిన ఈ పిక్ నెట్టింట వైరల్గా మారింది. బాలయ్య లుక్ చూసిన ఫ్యాన్స్ ఈసారి పాన్ ఇండియా స్థాయిలో అఖండ తాండవం చూడబోతున్నామని కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా తమన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. తేజస్విని నందమూరి సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ సినిమాను నిర్మిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతున్న ఈ సినిమాతో బాలయ్య ఈసారి ఎలాంటి హిట్ కొడతారో వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.